ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల సంఖ్యను పెంచాలని ఉపాధ్యాయులపై సర్కారు ఒత్తిడి తెస్తున్న వేళ హైదరాబాద్లో ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు వినూత్నంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. పిల్లల బడి బాట పట్టాలంటే తమ బడికి బాటే లేదని 10 నెలలుగా సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం చుట్టూ చెప్పులరిగేలా తిరుగుతున్నారు. ప్రభుత్వ లక్ష్యాన్ని నెరవేర్చేందుకు కొత్తగా పిల్లలను బడిలో చేర్చేందుకు కృషి చేస్తూనే తమ పాఠశాల దారి కోసం ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ETV ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుణ్ణి కలిసి సమస్యను అడిగి తెలుసుకుంది. ఎక్కడా బడి, ఎందుకు ఆ బడికి దారి లేదనే వివరాలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో ఆక్రమణలకు సంబంధించి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. సో ప్రభుత్వ స్థలాలు కావచ్చు, పార్కులు కావచ్చు, ప్రజా అవసరాల కోసం వినియోగించినటువంటి రహదారులను ఎవరైనా ఆక్రమిస్తే నిర్దాక్షిణ్యంగా హైడ్రా పర్యవేక్షణలో వాటిని కూల్చివేస్తూ, తొలగిస్తూ ఆ ప్రభుత్వ సంబంధించినటువంటి స్థలాలను స్వాధీనం చేసుకుంటుంది. ప్రజా అవసరాల కోసం అడ్డంగా ఉన్నటువంటి నిర్మాణాలు తొలగిస్తూ వారికి ఊరట కల్పిస్తుంది. ఈ క్రమంలోనే మనం చూడొచ్చు, జిహెచ్ఎంసీ సికింద్రాబాద్ జోనల్ ఆఫీస్ దగ్గర సో ఒక ఉపాధ్యాయుడు తన నిరసన వ్యక్తం చేస్తున్నాడు. చిలకలగూడ ప్రాథమిక పాఠశాలకు సంబంధించి సో పాఠశాలకు వెళ్ళడానికి దారి లేదు. ప్రభుత్వం విద్యను ప్రతిష్టతకు బాటలు వేస్తున్నప్పటికీ మా బడికి బాట వేయించండి సార్ అని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇలా ఈ ఉపాధ్యాయుడు చాలాసార్లుగా జిహెచ్ఎంసీ కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారులందరికీ కూడా కంప్లైంట్ చేసినప్పటికీ వారు ఎక్కడ పట్టించుకోలేదు. బడి బాట సరే, మరి మా బడికి బాట ఏదని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మరి ఈయన అడిగి తెలుసుకున్నాం ఎన్ని రోజుల నుంచి ఈ బడికి బాట లేదని. సార్ మీరు చెప్పండి, ఎందుకు మీ నిరసన వ్యక్తం చేస్తున్నారు? ప్రధానంగా ఈ బడికి దారి ఎన్ని రోజుల నుంచి లేదు?
గత 20 సంవత్సరాల నుంచి లేదన్న బడికి బాట. నేను మొన్ననే జూన్లో ట్రాన్స్ఫర్ అయిపోయాను. అక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయింది అనగా స్కూల్ డెవలప్ చేద్దామనే ఉద్దేశంలో దారి సరైన దారి ఉంటే పిల్లలు వస్తారని ఆ అంశంతో నేను ముందుకు అడిగేసిన. కలెక్టరేట్లో 3 సార్లు కంప్లైంట్ చేసినాము, ప్రజావాణిలో, జోనల్ కమిషన్లో 2 టైమ్స్ చేసినాము. దాంట్లో ప్రాసెస్ చేసి ఒక 2007లో ఒక కోర్టు కేసు ఉంది. ఆ కోర్టు కేసు అపార్ట్మెంట్ వాళ్ళకు కాలనీ వాళ్ళకు అయింది. ఆ కోర్టు కేసు ఉంది కాబట్టి మేము ఏం చేయలేము అని చెప్పి వీళ్ళు తెలియజేశారు. తెలియజేసిన తర్వాత కోర్టు కేసు మాకు పిటిషన్ కాపీ కోర్టు తీర్పు ఇవ్వమని అడిగినామన్నా, ఏమన్నా కానీ ఇవ్వలేదు. ఆర్టీఏలో పెట్టినాం, ఆర్టీఏలో పెట్టినా ఇవ్వలేదు. మళ్ళీ నేను కోర్టుకు ఇంప్లీడ్ అయ్యి కోర్టులో కేసు వేసి ఆ కోర్టు పిటిషను మన కోర్టు తీర్పు తీసి చదువుకున్నాం, లాయర్ దగ్గర సంప్రదించినాం. సంప్రదించిన తర్వాత ఈ కేసు మీకు వర్తించదు, వర్తించని కేసులు ఎట్లా పెడతారు, 11-1-526 నుంచి 529 వరకు కోర్టు కేసు ఉంటుంది, అందులో కూడా మీరు పార్టీ కాదు, స్కూల్ పార్టీ కాదు, జిహెచ్ఎంసీ పార్టీ కాదు, మీకు వర్తించనే వర్తించదని చెప్పారు. అట్లా అడిగి మేము జోనల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి పలుమార్లు ఆఫీసులో ఎంబడి తిరిగినాం, చెప్పులు అరిగేలా తిరిగినాం, తిరిగిన ఆఫీస్ లేదు. లాస్ట్కు ప్రజావాణి మన మహాత్మా జ్యోతిరావు రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తీసుకుపోదామని, గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోదామని ఇవ్వడం జరిగింది. అక్కడ గౌరవ చిన్నారెడ్డి సార్ గారు బాగా స్పందించి అయ్యో దారి లేకపోతే ఎలా అని చెప్పి కర్ణాటక సార్ గారికి ఫోన్ చేయడం జరిగింది. శ్రీ కర్ణాటక సార్ కూడా స్పందించి ఇమీడియట్ సార్కు జోనల్ కమిషనర్ గారు చేశారు. జోనల్ కమిషనర్ గారు తెల్లారే వచ్చారు స్కూల్కు 6 గంటలకు, ఉదయం 6 గంటలకు వచ్చారు. 6 గంటలకు వచ్చి నన్ను కూడా పిలిపించారు. పిలిపించిన తర్వాత సార్ అంతా తిరిగి మా స్కూల్ అంతా పరిశీలించి మరి ఆ కాలనీ సైడ్ ఉన్న మన కంపౌండ్ వాళ్ళు, తూర్పు సైడ్ కంపౌండ్ వాళ్ళ తర్వాత ఉన్న కాలనీ రోడ్ ఎవరిదని ఏసీబీ గారిని ప్రశ్నించడం జరిగింది. ఏసీబీ గారు కొద్దిగా వెనుక ముందు అయ్యి మనదే సార్ అన్నాడు. మనదైనప్పుడు గేటు పెట్టేయడానికి ఏముంది, గేటు పెట్టి అని చెప్పాడు సార్ అక్కడే. చెప్పిన తర్వాత మళ్ళీ నేను సార్ను తెల్లారి కలవడం జరిగింది. నేను ఫైల్ పంపించిన డీసీని ఏసీబీని కలవమని చెప్పిండు. ఏసీబీ గారిని కలిశాను. ఏసీబీ గారిని కలిసి ఇవాళనే మీ ఫైల్ వచ్చింది, టేబుల్ మీదనే ఉంది, చూపెట్టాడు. నేను పరిశీలిస్తున్నా అంటే నేను కూడా చెప్పిన పాయింట్ పాయింట్ చదవండి సార్, అన్ని పాయింట్లు చదవండి. గ్రేటెడ్ కమ్యూనిటీ కాదు, దానికి చుట్టుముట్టు గోడలు ఉండవు, లేఅవుట్ ప్లాటింగ్ చట్ట ప్రకారం మీ జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారం ఎక్కడా గోడలు ఉండవు, అది ఇల్లీగలే, మాకు వర్తించని కోర్టు కేసు సార్ ఇది, మీరు అది కూడా బాగా చదవండి, షెడ్యూల్ ప్రాపర్టీ చదవండి, కోర్టు తీర్పు బాగా క్షుణ్ణంగా చదవండి అని చెప్పిన.
అంటే ఉన్నతాధికారులు వచ్చి పరిశీలించినప్పటికీ కూడా మీ సమస్య పరిష్కారం అవ్వట్లేదు.
పరిష్కారం కావట్లేదు సార్. జెడ్సీ మొత్తం జోనల్కు అధికారి, ఉన్నతాధికారి జిహెచ్ఎంసీ పరిధి సార్ వచ్చినాక కూడా సార్ను తప్పుదోవ పట్టిస్తున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు నిర్లక్ష్యం, పక్షపాత వైఖరి సార్. జెడ్సీ గారిని తప్పుదార పట్టిస్తున్నాడు, డీసీ గారిని తప్పుదార పట్టిస్తుండు. మళ్ళీ అయిన తర్వాత నేను కలిసిన తర్వాత ఏసీబీ గారు ఏమన్నారంటే, నేను వాళ్ళని పిలిపించిన కాలనీ నుంచి ఇద్దరే వచ్చిర్రు, వాళ్ళు కూడా ఏమంటారు అంటే 3 ఫీట్ల గేటు పెడతాము, ఆ మిడ్ డే మీల్స్ వెహికల్ ఈడికే వస్తుంది, మా దగ్గరే తాళపు చేయి ఉంటుంది, వెహికల్ వచ్చినప్పుడు ఆడ ఆపుతారు, వాళ్ళు తీసుకుపోయి లోపల ఇచ్చి వస్తారు, దానికైతే మేము ఒప్పుకుంటామని చెప్పారని చెప్పాడు.
ఎందుకు టౌన్ ప్లానింగ్ అధికారులు మీ ఫిర్యాదును విస్మరిస్తున్నారు? ఎందుకు పరిష్కరించట్లేదు? వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు కోర్టు తీర్పు చెప్తారు సార్, నేను వర్తించని కోర్టు తీర్పు అంటున్నది. మనం మళ్ళీ పార్టీ కాదు, మేం కాదు, జిహెచ్ఎంసీ కాదు, అదే ఆ ఫలానా ఇంటి నుంచి ఫలానా ఇంటి నెంబర్ చెప్పాను మీకు, ఇంటి నెంబర్ వరకే వర్తిస్తుంది. కాకపోతే పక్షపాత వరకే. అక్కడ ఉన్నది బిగ్ షాట్స్ సార్, కాలనీలో ఉన్నది బిగ్ షాట్స్, ధనం కానీ రాజకీయం కానీ అధికార సామాజిక అన్ని పరపతులు ఉన్నాయి వాళ్ళకు. వాళ్ళు ఎప్పటి నుంచో అది చేస్తున్నారు. అది కూడా గోడ కూడా అక్రమంగా స్కూల్ బిల్డింగ్ కట్టే కాలనీ వాళ్ళు చెప్పారు, స్లమ్ వాళ్ళు చెప్పారు. కట్టేటప్పుడు అక్కడ ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ ఉండి ఆయన ఇన్ఫ్లుయెన్స్ గోడ కట్టిరు. వీళ్ళంతా ఆపుతుంటే కూడా ఇప్పుడు నేను పోయిన తర్వాత స్కూల్ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంలో నేను చేస్తుంటే వాళ్ళు అడ్డంకులు కల్పిస్తున్నారు
ఇప్పుడు మీ బడికి బాట లేదు, బాట లేకపోవడంతో ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు పిల్లలు? ఎంతమంది స్కూల్లో చదువుతున్నారు?
సార్. మా బడిలో అంగన్వాడి ఉంది, మా బడి ఉంది, కనీసం 100 ఉన్నారు. 100 మంది పిల్లలకు పేరెంట్స్కి ఇబ్బందులు అవుతున్నాయి. ఆ గర్భవతులు రావాలి అంగన్వాడికి, చిన్నపిల్లలు రావాలి, వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు సార్. నేను ఆ స్కూల్ని డెవలప్ చేద్దామని ఇప్పుడు బడిబాట నేను సమ్మర్లోనే చేసాను సార్. మేల మొత్తం తిరిగిన ఏరియా మొత్తం, అంటే నేను స్కూల్ డెవలప్ చేద్దాము, పేద పిల్లలకు ఉపయోగపడదాము ఉద్దేశం చేస్తున్నాను. ఆ కాలనీ వాళ్ళు అంటారట అట్లా అన్నారు. అన్న తర్వాత అట్లెట్లుంటుంది సార్, పిల్లలు కూడా రావాలి కదా అంటే వాళ్ళు స్లమ్ పీపుల్, పేద హరిజన గిరిజన పీపుల్, వాళ్ళు ఎట్లా వస్తారు, వాళ్ళు వస్తే మాకు డిస్టర్బెన్స్ అవుతుంది కాలనీకి అనే టైప్లో వాళ్ళు మాట్లాడతారు. మళ్ళీ అందరినీ రమ్మన్నా వాళ్ళు వచ్చినాక మాట్లాడతారని చెప్పాడు. నేను 4-5 సార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు సారు.
బడికి బాట లేకపోవడం వల్ల ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పి.
సార్ బడికి బాట లేకపోవడం వల్ల మిడ్ డే మీల్స్ వెహికల్ రావట్లేదు. అది బడికి బాట ఉన్నట్టు కూడా ఆకర్షణీయంగా ఉండాలి. బడి అన్నప్పుడు పిల్లలు చూడగానే రావాలన్నట్టు ఉండాలి. మొత్తం డ్రైనేజ్ వాటర్ లీక్ అవుతుంది సార్. వర్షం పడితే బురద ఉంటుంది, దానివల్ల పిల్లలు అనారోగ్యం అవుతారు. ఏ పేరెంట్ కూడా అటువంటి బాటలు పంపడానికి ఆస్కారం లేదు. ఎంత గతి లేక పంపిస్తున్నారు అనుకోవాలా.
సో మీరు బడిబాట చేశారు, పిల్లల్ని స్కూల్కి రమ్మని ఆహ్వానించారు కదా, పేరెంట్స్ నుంచి ఎలాంటి రియాక్షన్ ఉంది?
పేరెంట్స్ కూడా అదే అడుగుతున్నారు, దానికి బడికి బాట లేదు, మీరు బడి బాట చేస్తున్నారని అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. నేను దాని కొరకు ఇప్పుడు మా స్కూల్ తెరిచే వరకు ఈ గేట్ కావాలనే ఉద్దేశంతో చేస్తున్నాం సార్. మేము ప్రభుత్వం మీద మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో అమ్మ ఆదర్శ పాఠశాలలు కానీ, DSC 24 కానీ 60 రోజులలో రిజల్ట్ ఇచ్చిండు సార్. ఏ ముఖ్యమంత్రి గారు చేయలేదు. బడిలకు ఉచిత కరెంటు దశాబ్దాల డిమాండ్ నెరవేర్చిండు ముఖ్యమంత్రి గారు. ప్రభుత్వ విద్యా పటిష్టతకు బాగా బాటలు వేస్తున్నాడు. మా చిన్న సమస్య బడి బాటకు మాకు బడికి దారి చేయించమని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ETV ద్వారా కోరుతున్నాం సార్.
ఇది విన్నారు కదా ఉపాధ్యాయుడు చెప్పినటువంటి మాట. సో దీనికి సంబంధించి ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇప్పటివరకు పాఠశాలల అభివృద్ధి కోసం కావచ్చు, పాఠశాలలో నాణ్యమైనటువంటి విద్యను అందించేందుకు కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వం కనీసం తమ పాఠశాలకు బాటను, దారిని చూపించలేకపోతుంది. అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అందువల్ల పిల్లలు ఈ ఏడాది స్కూల్కు వచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఉపాధ్యాయులు వాపోతున్నారు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుందో చూడాలి. ఓటు స్టూడియో.